ఈ సంవత్సరం మీరంతా కూడా ఎనిమిదో తరగతిలో సోషల్ సైన్స్ చదువుకుంటున్నారు ఇప్పుడు మనం ఈరోజు చేద్దాం సిద్ధంగా ఉన్నారా అందరు అటెన్షన్ లో ఉన్నారా వేరే ఎక్కడ ఆలోచనలు ఉన్నాయా మళ్ళా చెప్పగలుగుతారా నేను చెప్పింది యాజ్ ఇట్ మీరు చెప్పాలి సరేనా సిద్ధమేనా ఓకే మొదటి టాపిక్ ఎవరన్నా హోంవర్క్ చేసుకుని వచ్చారా చదువుకున్నారా చదువుకున్నారా ఈ సబ్జెక్టు అయితే నేను బ్రీఫ్ గా చెప్తాను చెప్పిన తర్వాత మీరు ఏదైనా అడిగితే సమాధానం కూడా చెప్పాలి చెప్తారు కదా ఓకే మొదటి సబ్జెక్ట్ వచ్చి మనకు వనరులు వనరులు గురించి మనకు ఒక చిన్న కథ మోనా రాజు తమ ఇంటిని శుభ్రపరుస్తూ వాళ్ల తల్లితో గడపుతా ఉంటారు అప్పుడు ఈ బట్టలు పాత్రలు ఆహార ధాన్యాలు దువ్వెన్లు తేనెసీస పుస్తకాలు చూడండి